తప్ప ఉరకాలి బండి. ఈ స్పీడ్కు కష్టం కదా.
चाइल्ड लेबर नहीं है हमारे महल्ले में बोल के अनाउंसमेंट करने के लिए स्नेहा पूरिता कॉलोनी बोल के अनाउंस करने के
అదే మనం అదే ఆహా, నువ్వు ఇక్కడ నిలబడి మాట్లాడతాను. అంటే వీళ్ళు ఎవరు లేరు కదా అప్పుడు నీకు రిపీట్ అవుతుంది రెండు సార్లు. నువ్వు మాట్లాడినప్పుడు వీళ్ళు ఎవరు రాలేదు కదా.
दो साल से हमारे महल्ले में जो है ये क्या बोलते हैं जो लेबर चाइल्ड लेबर नहीं है जैसा डेवलप करने के लिए उन्होंने हमारे महल्ले में दो गरीब लोगों को पैसे दिए हैं। वो पैसों से वो डेवलप होकर और और भी तरक्की कर रहे हैं। और इसके लिए हमारे महल्ले में और भी ज़्यादा नहीं है जैसा चाइल्ड लेबर नहीं है जैसा ये करें, उसके लिए मैं उनका शुक्रिया अदा करना चाह रही हूँ। इसके लिए ये अनाउंसमेंट करने के लिए यहाँ पे हमारे चेयरमैन साहिबा विजयलक्ष्मी और यहाँ के प्रेसिडेंट हमारी संस्था के सरिता जी यहाँ पे आए हैं। उन सभी को यहाँ पे हमारा शुक्रिया अदा कहना चाहूँगी।
బాలల అవగాహన సదస్సుకు విచ్చేసినటువంటి మన మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి గారు, అలాగే నా తోటి కౌన్సిలర్స్,
హలో, ఎవరు?
సరే,
అలాగే అలాగే మైనారిటీ కుల పెద్దలకి, హెచ్ఎం
ఇంకా ఐదు నిమిషాలు నీకు ఫోన్ చేస్తాను, న్యూస్లో ఉన్నా.
కొంచెం మాట్లాడుతుంది.
గారికి, అలాగే అంగన్వాడీ టీచర్స్కి, ఆర్పీలకి, అలాగే పేరెంట్స్కి నా నమస్కారాలు. అయితే నేను ఈ మారీ సంస్థకి కమిటీ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. మారీ సంస్థ గత నాలుగు సంవత్సరాల నుండి కష్టపడి బాగా రిస్క్ తీసుకొని పనిచేస్తుంది. ఎందుకంటే నాకు ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుండి సుదర్శన్ చాలా ఏర్ప పరిచయం అయ్యిండు. ఎంత రిస్క్ అంటే ప్రతి దానికి నేనున్నాను మేడం, మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి, మీ పిల్ల మీ వార్డులో ఎవరైనా ఉన్నా కూడా నేను వాళ్ళని మోటివేట్ చేసి ఎంకరేజ్ చేస్తాను అని చెప్పడంతో మేము కూడా ఆర్పీల సహాయంతో అంగన్వాడీ టీచర్లతోటి మా వార్డులో కూడా చాలా రిస్క్ తీసుకుంటున్నాడు. ఇప్పటికీ మా వార్డుకి పద్దెనిమిది మందికి పైగానే స్కాలర్ చెక్ల రూపకంగా డబ్బులు ఇప్పించడం జరిగింది. సిక్స్టీ థౌ సిక్స్ థౌజండ్ వాళ్ళు ఆ డబ్బులు తీసుకొని ఏదో రూపకంగా పని చేసుకుంటూ పిల్లల్ని కూడా స్కూల్కి పంపిస్తున్నారు. పిల్లల్ని మాత్రం కరెక్ట్గా స్కూల్కి పంపించే ఏర్పాటు చేయాలి. ఎవరైనా పేరెంట్స్ అందరికీ వర్తిస్తుంది. ఎందుకంటే పిల్లల్ని మాత్రం పనికి పంపించద్దు. కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే పిల్లల్ని పని పనికి పంపించడమే పనిగా పెట్టుకుంటున్నారు, కానీ అది మాత్రం కరెక్ట్ కాదు. కాబట్టి అందరూ పిల్లల్ని కరెక్ట్గా స్కూల్కు పంపించాలని ఈ మారీ సంస్థ చాలా కష్టపడుతుంది. కాబట్టి ఈ అంటే మనము ఇంట్లో ఇన్ని స్కూళ్ళు, ఇన్ని గవర్నమెంట్ స్కూళ్ళు, ఇన్ని ప్రైవేట్ స్కూళ్ళు ఉండగా కూడా పిల్లలు స్కూల్కి పోతలేరంటే అది ఎంత దురదృష్టకరమో ఆలోచించాలి. ఒక సంస్థ ముందుకొచ్చి మనకు హెల్ప్ చేస్తూ మన పిల్లల గురించి అంతగా ఆలోచిస్తున్నందుకు ఆ మారి సంస్థకు నా నమస్కార నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి మేడం గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఉదయంలో ఈరోజు ఇస్లాంపుర స్కూల్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మారి సంస్థ అధ్యక్షురాలు మరియు ఈ వార్డు కౌన్సిలర్ అస్మా అంజుము, ట్వంటీ నైన్త్ కౌన్సిలర్ లత గారు మరియు ఇక్కడ విచ్చేసిన సోదరిమణులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా ఈ మారీ సంస్థ స్కూల్ పిల్లల కొరకు చాలా హెల్ప్ చేస్తుంది. చాలా సంతోషం, వాళ్ళను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో చదువు అనేది చాలా ప్రాముఖ్యతతో కూడుకున్నది. ప్రతి ఒక్కరికి వారి స్కూల్కి పంపించలేని స్టూడెంట్స్ని వాళ్ళ పేరెంట్స్ పంపించలేనప్పుడు వాళ్ళ వాళ్ళకి హెల్ప్ చేసి ఏదో రకంగా వాళ్ళు హెల్ప్ చేసుకోవడం అంటే జీవనాధారం కోరుకొని ఆరు ఆరు వేలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ కూరగాయలు పెట్టుకోవడానికి కానీ ఏదైనా ఒక జీవనాధారం చేసుకోవడానికి ఇరవై ఆరు వేలు ఇవ్వడం జరుగుతుంది. అంటే పిల్లలని ఈ చదివించడమే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ మారీ సంస్థ పనిచేస్తుంది. అంటే ఒక ఒక వార్డును దత్తత తీసుకొని రెండు మూడు సంవత్సరాల నుంచి ఆ వార్డులో ఎవరు ఎవరు వెళ్తున్నారు, ఎవరెవరు స్కూల్కి వెళ్ళట్లేదు అని పరీక్షించి ఎందుకు వెళ్ళట్లేదు అని కారణాలు తెలుసుకొని వాళ్ళని మోటివేట్ చేసి స్కూల్కి పంపించడం ముఖ్య ఉద్దేశం పెట్టుకున్నారు. నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఎన్ని స్కూల్ ఎన్ని స్కూల్స్ ఉన్నా కానీ ఇప్పటికీ ఇంకా ఈ జనరేషన్లో కూడా స్కూల్కు వెళ్ళని పిల్లలు ఉన్నారు అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. అలాగే ఈ మారీ సంస్థ ఆధ్వర్యంలో స్కూల్కు పంపించి వార్డుని స్నేహపూర్వక వార్డుగా పేర్కొనడం కూడా చాలా సంతోషంగా ఉంది. అంటే ఇంత ముందు మొన్న మొన్నటి మొన్న ఏడో వార్డును ఏడో వార్డును కూడా చెప్పారు. అలాగే ఈరోజు ఇస్లాంపుర అంటే నిజంగా చూసుకుంటే ఇక్కడ ఏరియా చాలామంది పిల్లలు ఉన్నారు. అలాగే ఇది నిజంగా స్నేహపూర్వక కాలనీగా ప్రకటించడం చాలా మంచి విషయం. ఎందుకంటే ఇక్కడ మొత్తం అందరూ పోతున్నారు అంటే నిజంగా చాలా ఆశ్చర్యకరంగా కూడా ఉంది. అందరినీ మోటివేట్ చేసినందుకు ముందుగా మారీ సంస్థకు అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ పిల్లలకు సంబంధించిన ఇవి నాలుగు హక్కుల గురించి తెలియజేయడము, ప్రతి ఒక్కరికి వాళ్ళ ఉద్దేశము వాళ్ళు తెలియజేస్తూ ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి స్కూల్కి పంపించడము, అలాగే పిల్లల తల్లిదండ్రులు పిల్లల్ని పోషించలేని పరిస్థితుల్లో వాళ్ళని పనికి పంపించడం ద్వారా వాళ్ళకి జీవనాధారం వెళ్తుంది అనేది కాకుండా వాళ్ళకి సహాయం చేసి ఏదో రకంగా సహాయం చేసి డబ్బుల ద్వారా సహాయం చేసి వాళ్ళకి ఏదైనా జీవనాధారం కల్పించి మరి పిల్లల్ని స్కూల్కి పంపించడం అనేది చాలా సంతోషము. ఇది కంటిన్యూగా రెండు నాలుగు సంవత్సరాల నుంచి నడుస్తుంది. అలాగే ఒక్కొక్క వార్డుకి సంబంధించి అంటే మన జగిత్యాల మూడు ముప్పై ఎనిమిది వార్డులలో ఇప్పటికీ మూడు నాలుగు మూడు వార్డ్స్ పంపించడం జరిగింది. అంటే ఈ స్నేహపూర్వక కాలనీలుగా ప్రకటించడం జరిగింది. అదే రకంగా సర్వే చేసి ప్రతి వార్డును కూడా పిల్లల వార్డులో కూడా పిల్లలందరినీ స్కూల్కి పంపించే ఉద్దేశం పెట్టుకున్నారు. కాబట్టి వాళ్ళను నిజంగా హృదయపూర్వకంగా అభినందిస్తూ అలాగే వారు చేస్తున్న సేవని ఆ, పిల్లలకు కాబట్టి ఆ, చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రతి వార్డులో చేయాలని కోరుకుంటూ వారికి ఏ- ఎలాంటి సహాయం అయినా మేము ముందుకు ముందుండి చేస్తామని ప్రకటిస్తున్నాము.
Thank you
ఆ, అన్- అందుకని ప్రతి ఒక్కరికి ఈ ఈ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
thank you.
ఇలా ఒక మాట పెట్టి.
Meeting ఏర్పడడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ మా మారి స్వచ్ఛంద సంస్థ అనేటువంటిది ప్రతి సంవత్సరం ఒక పది ఏరియాలు దత్తత తీసుకొని వర్క్ చేయడం జరుగుతుంది. అయితే ఈ మారి స్వచ్ఛంద సంస్థకి యాంటీ చైల్డ్ లేబర్ ప్రాజెక్టు మేము చేయడం జరుగుతుంది. ఈ చైల్డ్ లేబర్ ప్రాజెక్ట్ అంటే ఏంటంటే ఉద్దేశం విద్యా హక్కు చట్ట ప్రకారం ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి బడి బయట పిల్లల్ని గుర్తించడం, ఆ బడి బయట పిల్లల్ని గుర్తించడంతో పాటు తర్వాత ఈ మన కాలనీ లోపల బాలల సంరక్షణ కమిటీ అని ఏర్పాటు చేయబడుతుంది. ఆ బాలల సంరక్షణ కమిటీ లోపల అధ్యక్షులుగా ఒక వార్డు కౌన్సిలర్ గారిని, కన్వీనర్గా అంగన్వాడీ టీచరు, వైస్ ప్రెసిడెంట్గా మన స్కూల్ హెడ్ మాస్టర్ గారిని, మెంబర్స్గా వచ్చేసి ఆశా వర్కరు, ఏఎన్ఎం కావచ్చు, యూత్ లీడర్సు, కుల పెద్దలు, అట్లా ఇట్లా ఎవరైతే పిల్లలపైన ఇంట్రెస్ట్ ఉంటుందో అట్లాంటి పేరెంట్స్ని తీసుకొని కూడా ఒక పది నుండి పదిహేను మంది వరకు పిల్లల్ని తీసుకు పేరెంట్స్ని తీసుకొని బాలల సంరక్షణ కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలానే ఆ వార్డు లోపల ఇంకోటి స్కూల్లో చదువుతున్నటువంటి ఆరు నుండి పది క్లాసు పిల్లలు ఉన్నటువంటి పది పదిహేను మంది పిల్లలతోటి బాలల సంఘాలు కూడా చేయడం జరుగుతుంది. ఈ రెండు ఒక వార్డును మేము దత్తత తీసుకున్నప్పుడు ఆ వార్డు లోపల బాలల సంరక్షణ కమిటీ, బాలల సంఘం, ఈ రెండు సంఘాలతో కలిపి మేము వర్క్ చేయడం జరుగుతుంది. అంటే ఈ బాలల సంఘాలకు కూడా ఎవ్రీ మంత్ మేము మీటింగ్ కండక్ట్ చేయడం, ఆ పిల్లల్లో ఉన్నటువంటి ఎవరైతే వాళ్ళ స్కూల్లో పిల్లలు ఇర్రెగ్యులర్ ఉన్నారో వాళ్ళ పిల్లల లిస్టు తీసుకోవడం, తర్వాత ఆ పిల్లల ద్వారా పిల్లలకి పేరెంట్స్కి మోటివేషన్ చేసి ఆ ఇర్రెగ్యులర్ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కు రెగ్యులర్గా వచ్చేలా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ బాలల సంరక్షణ కమిటీకి కూడా మేము every month monthly meeting conduct చేయడం, తర్వాత ఆ మంత్ లోపల ఎంతమంది మన పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసినాం, ఎంతమంది ఇర్రెగ్యులర్ పిల్లల్ని గుర్తించినాం, ఆ కాలనీ లోపల ఎవరెవరికి వ్యాపారాలు చేసినాం, వ్యాపారం చేసిన వాళ్ళు ఆ వ్యాపారం రెగ్యులర్గా చేస్తురా లేదా అన్నది కూడా మేము రెగ్యులర్గా మంత్లీ మీటింగ్లో తెలుసుకోవడం జరుగుతుంది. అంటే మేము ఇచ్చినటువంటి ఆర్థిక సహాయంతో వ్యాపారాలు పెట్టించినప్పుడు ఆ వ్యాపారాన్ని వాళ్ళు ఐదు సంవత్సరాల దాకా చేసుకోవాలని మేము పేరెంట్స్ దగ్గర నుండి కండిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ కండిషన్ కూడా ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ మేము ఇచ్చిన డబ్బుల్ని వృధాగా ఖర్చు పెట్టుకోకుండా వాళ్ళ వ్యాపారాన్ని డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో పేరెంట్స్కి మేము ఆర్థికంగా హెల్ప్ చేస్తున్నాం. రెగ్యులర్గా ఇచ్చిన వ్యాపారాన్ని కూడా మేము ఎవ్రీ మంత్ వెళ్ళి ఫాలోఅప్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే వ్యాపారం చేస్తురా లేదా, ఆ వ్యాపారం ద్వారా పేరెంట్స్కి మంత్లీ మరి ఎంత ఇన్కమ్ వస్తుంది, ఆ ఇన్కమ్ తోటి పేరెంట్స్కి ఆ పిల్లల ఎడ్యుకేషన్కి ఉపయోగిస్తున్నారా లేదా అన్నది కూడా మేము రెగ్యులర్గా మంత్లీ మంత్లీ ఇంటికి వెళ్ళి ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. అయితే మెయిన్గా వచ్చేసి ఈరోజు ముఖ్యంగా మన ఇస్లాంపుర కాలనీ లోపల మీటింగ్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మేము గత రెండు సంవత్సరాలుగా మన ఇస్లాంపుర కాలనీని దత్తత తీసుకొని వర్క్ చేస్తున్నాం. అంటే ఎవరైతే ఇర్రెగ్యులర్ పిల్లలు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేస్తూ ఆ పిల్లల్ని రెగ్యులర్గా బడికి వెళ్ళేలా చేయడం జరుగుతుంది. ఈ అంతా కార్యక్రమం కూడా మేము బాలల సంరక్షణ కమిటీ, బాలల సంఘం ఈ రెండు సంఘాల ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది.
చెప్పు.
అయితే ఇప్పటి వరకు మేము ఈ కమిటీల ద్వారా పిల్లల్ని మన కాలనీలో ఉన్నటువంటి ప్రతి పిల్లవాడిని కూడా స్కూల్కు రెగ్యులర్గా వెళ్ళేలా చేయడం జరిగింది.
పొలాస పొలాసేనా?
కాబట్టి మేము ఒక పది రోజుల క్రితము మన కాలనీ లోపల మేము సర్వే చేయడం జరిగింది.
వంద రూపాయలు ఇచ్చిండు అన్నాడు.
బడి బయట పిల్లల గురించి సర్వే చేయడం జరిగింది.
అట్లానే చైల్డ్ మ్యారేజెస్ కూడా ఏమైనా జరుగుతున్నాయా అన్నది కూడా సర్వే చేయడం జరిగింది. కాబట్టి ఈ సర్వే లోపల ఎలాంటి ఇర్రెగ్యులర్ పిల్లలు లేరు, అలానే చైల్డ్ మ్యారేజ్ కూడా జరగడం లేదు అని తేలింది. కాబట్టి ఈ కాలనీని బాలల స్నేహపూర్వక కాలనీగా ప్రకటిస్తున్నాము. ఇది మెయిన్ ఉద్దేశం అన్నట్టు సంస్థ యొక్క ఉద్దేశం. అలానే దీంతో పాటు మన ఒక ఇస్లాంపుర వార్డునే కాకుండా ప్రతి మన జగిత్యాల టౌన్లో ఉన్నటువంటి విలేజెస్ కావచ్చు, వార్డ్స్ కావచ్చు, ప్రతి వార్డును ప్రతి కాలనీని చైల్డ్ బాలల స్నేహపూర్వక కాలనీగా ప్రకటిద్దామని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. మేడం, చిన్న ర్యాలీ ఉంటుంది.
ఒక పది నిమిషాలు హరితహారం ప్రోగ్రామ్. మన వాళ్ళ హరితహారం ప్రోగ్రామ్ ఉంది, ఒక పది నిమిషాలు రండి. ఈయన్నే వాటర్ ఫిల్టర్ దగ్గర.
పిల్లలు బడిలో,
చెప్పు చెప్పు పిల్లల బడిలో
పిల్లలు బడిలో, పెద్దలు పనిలో.
పిల్లలు బడిలో అనండి కదా.
మేడం పెద్దల పనిలో, పిల్లలు బడిలో, పెద్దల పనిలో.